Hi friends, welcome back to Kushi Bangaram Vlogs. Friends, ఏ హడావిడి లేకుండా చాలా గ్రాండ్గా చేయాలి అనుకోకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుంది అనేసి చేస్తున్నాను అనమాట. సో అందరి స్తోమత ఒకేలాగా ఉండదు, కొందరు సింపుల్గా కూడా చేయాలి అనే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఉట్టిగా బ్లౌజ్ పీస్ ఒక్కటే పెట్టి ముందర పెట్టి చేసేస్తూ ఉంటారు కదా, అలా చేయకుండా బ్లౌజ్ పీస్తోనే ఇంత బాగా అమ్మవారిని డెకరేట్ చేసుకుని ఎలా చేసుకోవాలన్నది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చివరిలో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. లైక్ చేస్తే ఏంటంటే మరింత కొంతమందికి ఈ వీడియో అన్నది రీచ్ అవుతుంది, అందుకే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారో. ఎక్కువ ఏమీ హడావిడి లేదు ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఒక్క బ్లౌజ్ పీస్ మాత్రమే కావాలి. ఇప్పుడు దీనికి నేను కింద మీరు ఆ తెల్ల క్లాత్ యూస్ చేయాలి. ఆ వైట్ క్లాత్ కిందన మీరు ఒక పీఠం లాంటిది పెట్టుకోవాలి. సో తర్వాత పెట్టుకోవచ్చు అనేసి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక స్టీలు చెంబు లాంటిది తీసుకున్నాను. దానికి పైన ఇత్తడిది, అంటే దాంట్లో మనము వాటర్ అది నింపుతాం కదా, సో ఇత్తడిది లేదంటే మీ దగ్గర వెండిది ఉంటే వెండిది యూజ్ చేయొచ్చు. సో నా దగ్గర వెండిది లేదు కాబట్టి నేను ఇత్తడిది వాడుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దానికి టేప్ వస్తుంది కదా, ఆ టేప్ అంటే అటు ఇటు జరగకుండా మనం ఆ టేప్ని టైట్గా చుట్టేసేయాలి. దాని తర్వాత ఒక కట్టి తీసుకునేసి కొంచెం చిన్నగా పొడుగు చిన్నగా ఉన్నది చూసుకొని తీసుకోండి. సో ఎక్కువ ఉన్నా పర్లేదు, కొంచెం ఎక్కువ గాజులు వేయాల్సి వస్తుంది. అంటే ఆ కట్టెనే మనము అమ్మవారికి చేతుల్లాగా కన్సిడర్ చేస్తామన్నమాట. ఇప్పుడు నేను పైనున్న చెంబుకి ఒక టైట్గా ఉన్న జారిపోకుండా ఉండే తాడుతో ఆ కట్టెని అలా కట్టేసాను అనమాట. ఇప్పుడు చూడండి, మీరు ఏ బ్లౌజ్ పీస్ తీసుకుని కట్టించాలనుకుంటున్నారో అమ్మవారికి ఆ బ్లౌజ్ పీస్ తీసుకోండి. కొంచెం ఇలా అంచున్నది, కొంచెం డిజైన్ ఉన్నది అయితే బాగా కనిపిస్తుంది, కొంచెం చీర కట్టించిన లుక్ వస్తుంది. అందుకనేసి నేను ఇది తీసుకున్నాను. ఇది బ్లూ కలర్లో ఉంది కదా, బాగుంటుంది అనేసి. ఇప్పుడు దీన్ని చిన్నగా ఇలాగ నేను ఫోల్డ్ చేసుకుంటున్నాను కదా, అలా మడత పెట్టుకోవాలి. ఒక వైపు నుంచే ఒక్కొక్క వైపు నుంచే 2 ఫింగర్స్ లాగా మనము అంత వెడల్పు ఉంటే చాలు మనకు. వాటిని నీట్గా ఇలాగా పైన బార్డర్ వచ్చేలాగా చూసుకునేసి ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు ఇలా, అంటే అవి ఊడిపోకుండా, మడత ఊడిపోకుండా ఇలా పిన్ను పెట్టేసుకుంటున్నాను. చూడండి, అటువైపు ఇటువైపు ఇలా పిన్ను పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఈక్వల్ సైజ్తో మనం చూసుకునేసి మధ్యలో కూడా సేమ్ ఆ కుంచెండ్లన్నీ కూడా ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇలా సర్దుకునేసి మళ్ళీ అక్కడ ఒక పిన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే విడివిడిగా ఉండకుండా ఆ కుంచెండ్లన్నీ కూడా నీట్గా, మీరేమంటారో తెలీదు నాకు, మేమైతే కుంచెండ్లు అనే అంటాము, మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈక్వల్ సైజ్లో అటు ఇటు ఇలా ఇలా తీసుకునేసి ఈక్వల్ సైజ్లో అక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి. జారిపోకుండా పిన్ ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ ఒక పిన్ను. చాలా హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా కొంతమంది చీర కట్టించి చేసేవాళ్ళు ఉంటారు. చీర కట్టించి చేసే వాళ్ళకు కూడా నేను అది కూడా విడిగా వీడియో చేస్తాను. మీరు అమ్మవారికి ఒడిబియ్యం ఇవ్వాలనుకుంటే కింద స్టీల్ చెంబు ఉంది కదా, ఆ చెంబులో అమ్మవారికి బ్లౌజ్ పీస్ కానీ ఒడిబియ్యము అన్నీ దాంట్లో వేసేయచ్చు. పైన చెంబులో మాత్రం మీరు వాటరే పోయాల్సి ఉంటుంది. కింద చెంబులో బియ్యము అమ్మవారికి ఒడిబియ్యము, బ్లౌజ్ పీసు అన్నీ దాంట్లోనే వేసేయాలి. కొబ్బరి గిన్నెలు ఇలాంటివన్నీ కూడా దాంట్లో వేసేయాలన్నమాట. సో పెద్దవాళ్ళకి ఇంట్లో తెలిసే ఉంటుంది కదా ఏమేమి వేస్తారు అనేసి, అందుకనే దాన్ని నేను అంత విడిగా చెప్పట్లేదు. ఒకవేళ మీకు కావాలంటే అమ్మవారికి ఇంకా వరమహాలక్ష్మి వ్రతానికి సింపుల్గా కావాల్సిన ఏమేమి కావాలి అన్నది కూడా కావాలంటే అది కూడా ఒక వీడియో చేసి పెడతాను. ఇప్పుడు చూడండి, అలాగా అవి జారిపోకుండా మధ్యలో నుంచి ఆ చెంబుకి ఇలా అక్కడ ఒక తాడు కట్టేసుకోవాలి. కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ పెట్టుకున్న పిన్ను తీసేస్తున్నాను. తీసుకునేసి ఇలా కరెక్ట్గా మడత వచ్చేలాగా సర్దుకోవాలి ఇలాగా. ఇప్పుడు నేను ఎలా సర్దుతున్నానో అలా సర్దుకోవాలి. చాలా బాగా కనిపిస్తారు ఫ్రెండ్స్, అమ్మవారు అయితే చాలా బాగుంటారు. సేమ్ మనం చీర కట్టించినప్పుడు ఎలా ఉంటారో అలానే ఉంటారు అమ్మవారు. కొంతమంది ఊరికనే ముందు బ్లౌజ్ పీస్ ముందర పెట్టేసి చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. మీకు కూడా అమ్మవారిని దర్శించుకున్నట్టు ఒక హ్యాపీనెస్ ఫీలింగ్ ఉంటుంది మీకు. ఇప్పుడు చూడండి, ఆ చెంబు, ఆ ఇత్తడి చెంబు కనిపించకుండా ఇలా టైట్గా అక్కడక్కడ గుండు పిన్ కానీ పెట్టేసుకోండి. ఇలాగా చూడండి, నేను పెడుతున్నాను కదా, అలా పిన్ పెడుతున్నాను. ఎందుకంటే కనిపించదు అక్కడ మనము హారము అది వేస్తామనేసి నేను డైరెక్ట్గానే పెట్టేశాను.
ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత ఇప్పుడు వడ్డానం పెట్టేస్తున్నాను. మీ దగ్గర ఏ వడ్డానం ఉంటే అది పెట్టండి అమ్మవారికి. ఇది కొత్తది కాబట్టి నేను కొత్తదే పెడుతున్నాను. ఇది ఇంకా అస్సలకే వాడనిది ఇది, అందుకనేసి అమ్మవారికి ఈ వడ్డానం పెట్టేశాను. ఇప్పుడు ఇందాక తాడు కట్టాం కదా చెంబుకి, అది ఇంకా కట్ చేసేస్తున్నాను. మీరు ఏ తాడు ఏ దారం వాడినా సరే కొంచెం టైట్గా ఉండాలి. మనము గంటు నాటు వేసిన తర్వాత కొంచెం టైట్గా ఉండాలి, అలాంటిది చూసి తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఆ వడ్డాణం వేసిన తర్వాత కూడా ఇలా నీట్గా కొంచెం ఇవి ఉన్నాయి కదా, కొంచెం అంటాం కదా, అవి నీట్గా ఇలా తీసుకునేసి అక్కడ కూడా నీట్గా పిన్ను పెట్టేసుకోవాలి. ఇప్పుడు అయిన తర్వాత మీ దగ్గర ఏ జ్యువెలరీ ఉంటే, ఏ హారం ఉంటే అది వేసుకోవచ్చు. అమ్మవారిని బ్లౌజ్ పీస్తో చీరలాగా కట్టించి చేస్తున్నాం కాబట్టి మనకంత ఎక్కువగా జ్యువెలరీ అవసరం ఉండదు. ఒక్క జ్యువెలరీ అయితే చాలు, బాగా కనిపిస్తారు అమ్మవారు. ఇప్పుడు చూడండి, నేను ఇది 3 స్టెప్ లేయర్ లాంటిది నేను ఒకే ఒక్క జ్యువెలరీ వేస్తున్నాను. ఇదే సరిపోతుంది, ఎందుకంటే మనం తీసుకున్నది 2 చెంబులే కాబట్టి అమ్మవారు ఎక్కువగా హైట్ ఉండరు, మీడియంగా హైట్ ఉంటారు. అందుకనేసి చూడండి, ఇలా ఒకే ఒక హారం వేసేసాను నేను. ఇప్పుడు ఫ్రెండ్స్, అటువైపు ఇటువైపు కట్టెలాగా ఉంది కదా, అక్కడ మీరు గాజులు వేయచ్చు అమ్మవారికి. ఎందుకంటే నేను ఇప్పుడు ఏమీ పూజ చేయట్లేదు, మీకు కేవలం మీకు చూపించాలి అని మాత్రమే నేను అమ్మవారిని ఇలా అలంకరిస్తున్నాను సింపుల్గా. అటువైపు ఇటువైపు మీరు ఒక్కొక్క డజన్ అంటే 2 డజన్లు గాజులు వేసేస్తే ఆ కట్టే ఉంది కదా, అది మీకు కవర్ అయిపోతుంది గాజులతో. ఇంకా హారము అవి వేసుకోవడానికి కూడా మనకు హెల్ప్గా ఉంటుంది ఆ కట్టే ఉంది కదా అది ఉంటే. ఇప్పుడు జడ పెట్టేస్తున్నాను అమ్మవారికి. మీ దగ్గర జడ ఉంటే జడ పెట్టేసుకోవచ్చు, లేదంటే పూల హారము అన్నీ కూడా వేసుకోవచ్చు. పైన చూడండి, అది బిళ్ళలాగా ఉంది కదా జడకి వేసుకునేది, అది అక్కడ పెట్టేశాను చూడ్డానికి బాగుంటుందనేసి. అది కూడా కొత్తదే, ఈ నా దగ్గర కొత్త గాజులు ఉన్నవి కొన్ని అవి వేసేసాను అన్నమాట. ఇంక మిగతా అన్నీ నేనే ఆల్రెడీ వేసుకున్నాను అనేసి కొత్తవి ఉన్నవి వేసాను. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.